ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి మొదటి భాగం. దుమ్ముతెరలు రేపుతూ దూసుకువచ్చింది ఆ జీప్ కార్. సడన్ బ్రేక్తో చింత చెట్టు దగ్గర ఆగింది. ఎగిరి కిందికి దూకారు అందులో ఉన్న నలుగురు పర్సనాలిటీలు. పెద్ద పెద్ద అడుగులతో చెట్టుకు ఆరంగల దూరంలో ఉన్న చిల్లర కొట్టు దగ్గరకు పోయారు. చెన్నకేశవులు నడిపే కొట్టు అది. చార్మినార్ సిగరెట్ ప్యాకెట్ల దగ్గర్నుంచి సిరిసిపాలెం చింతపండు దాకా ఎటువంటి సరుకు కావాలన్నా ఖచ్చితంగా దొరికే దుకాణం. ఏంది బాబులు, ఏం కావాలా? విసురుగా వచ్చిన ఆ పర్సనాలిటీలను చూసి చూడగానే వినయంగా, వినమ్రంగా, మర్యాదగా అడిగాడతను. 6 అడుగుల ఎత్తుంటాడు. గడ్డం పెరిగి ఉంటుంది. ఒంటిమీది చొక్కా మాసిపోయి మరకలు పడి ఉంటుంది. మోకాళ్ల దగ్గర చిరిగిపోయిన ప్యాంటు. ఇటుగా ఏమైనా వచ్చాడా అని అడిగింది ఒక పర్సనాలిటీ. ఆశ్చర్యపడలేదు చెన్నకేశవులు. ఆళ్లగడ్డ బిడ్డడు అతను. అయినదానికి కానిదానికి అనవసరంగా ఆతృతపడే ఘటం కాదు. మా ఊళ్ళో వాళ్లలో మూడొంతుల మంది 6 అడుగుల ఎత్తే ఉంటారు. 10-15 మంది ఈ మధ్యన గడ్డాలు కూడా పెంచుతున్నారు. చినిగిపోయిన ప్యాంట్లు, మరకలు పడిన చొక్కాలు వేసుకు తిరిగే రకాలు మాత్రం కాదు, నిబ్బరంగా అన్నాడు. ఓరోరి, చతుర్లు వద్దు, నిజంగానే చెప్పు. అట్టాంటోడు ఇటుగానే వచ్చాడు, నీకుగాని ఏమైనా కంటపడినాడా? కొంచెం అసహనంగానే అడిగింది రెండో పర్సనాలిటీ. ఆ రోజు ఉదయం తమ ఊళ్ళో నుంచి వచ్చి తన దుకాణం తెరిచిన క్షణం నుంచి అప్పటి వరకు అటుగా వచ్చిపోయిన జనాలందరినీ ఒకసారి గట్టిగా గుర్తు చేసుకున్నాడు చెన్నకేశవులు. లేదు, అసువంటి వాళ్ళెవరూ ఇటుగా రాలేదు, పూర్తి నమ్మకంతో చెప్పాడు. నువ్వు మాకొక చిన్న సాయం చేసి పెట్టాలి, చేసి పెడతావా? ఉన్నట్లుండి అడిగింది మూడవ పర్సనాలిటీ. ఏసుమంటి సాయం? కనులు చిట్లించి అనుమానంగా చూస్తూ అడిగాడు చెన్నకేశవులు. భయపడాల్సిన అవసరం లేదబ్బా, కొట్లాటలకి రమ్మని పిలవటం లేదు, మాట సాయం అన్నాడు. ఏసుమంటి మాట? మరింత అనుమానంగా అడిగాడు చెన్నకేశవులు. ఆడుగాని అసువంటి వాడుగాని ఇటుగా వస్తే ఒక చిన్న ఫోను కొట్టు, అంతే, అంతకు మించి ఏమీ చేయవలసిన అవసరం లేదు అంటూ తన షర్ట్ జోబులో నుంచి చిన్న మందపాటి కాగితం ముక్క తీసి ముందుకు జాచాడు నాలుగో పర్సనాలిటీ. 10 అంకెలు వేసి ఉన్నాయి దానిమీద.
మొదటి 3 అంకెల్ని చూడగానే ఆ నెంబరు ఏ ఫోన్ కంపెనీదో కనిపెట్టేశాడు చెన్నకేశవులు. ఈ చుట్టుపక్కల ఈ నెంబర్లకు సిగ్నల్స్ సరిగా అందవు. మా వోళ్ళెవరూ ఈ నెంబర్లు వాడుకోరు కనులు చిట్లిస్తూ చెప్పాడు. మరేమీ పర్వాలేదబ్బా, ఒకసారి కాకపోతే రెండుసార్లు చెయ్యి. ఆడు కనిపించాడని ఒక్క మాట ఈ నెంబరుకు చెబితే చాలు అంటూ వెనక్కి తిరిగి తమ జీప్ కార్ దగ్గరకు బయలుదేరాడు మొదటి పర్సనాలిటీ. సిగరెట్లు గాని బీడీలు గాని ఏమీ వద్దా? కూల్ డ్రింకులు మంచి కూల్గా ఉన్నాయి అన్నాడు చెన్నకేశవులు. ఏమీ వద్దబ్బా, ఆడు కనిపించేదాకా అసలు తిండి కూడా తినేటట్టు లేదు మా పని. వెనక్కి తిరిగి కూడా చూడకుండా చెప్పి వెహికల్లో కూర్చున్నారు వాళ్ళు నలుగురు. ఎంత హఠాత్తుగా వచ్చిందో అంతే హఠాత్తుగా కదిలిందది. దుమ్ము తెరలు రేపుతూ ముందుకు దూసుకుపోయింది. పావుగంటపాటు పోలీసుల మాదిరి పెద్ద పెద్ద ప్రశ్నలు వేశారు. నేను వాళ్ళకేదో బాకీ ఉన్నట్టు ఫోన్ చేయమని చిన్న చీటీ చేతుల్లో పెట్టారు. ఒక్క బీడీ కట్ట కూడా తీసుకోలేదు. కనీసం పిప్పర్మెంటు బిళ్ళ కూడా ఖరీదు చేయలేదు. నేను మాత్రం వీళ్ళు చెప్పినట్టు చెయ్యాలట. కచ్చగా తనలో తను అనుకుంటూ చేతిలో ఉన్న కాగితాన్ని చింపి ఉండగా చుట్టి రోడ్డు మీదికి విసిరేశాడు చెన్నకేశవులు. గట్టిగా వీస్తున్నది గాలి. రోడ్డు మీద పడలేదు కాగితపు ఉండ. రెక్కలు వచ్చినట్టు తేలుతూ పోయి చింత చెట్టుకు అవతలివైపు పొదల మీద పడింది. ఏంట్రోయి చెన్నకేశవులు, ఏంటో రుసరుసలాడుతున్నావు, ఏంటి కథ అంటూ ఒక కంఠం వినిపించేసరికి తల తిప్పి పక్కకు చూశాడు చెన్నకేశవులు. వాళ్ల ఊరి ప్రెసిడెంట్ పొడుగ్గా లావుగా ఉన్న పొగచుట్టనొకదాన్ని నోటిలో పెట్టుకుని అగ్గిపెట్టె కోసం లాల్చీ జోబులు తడుముకుంటూ కనిపించాడు. అయ్యా చూసుకోలేదు, ఆ ఎదవలెవరో జీపు కారులో ఎవడినో ఎతుక్కుంటూ వచ్చి నా బుర్ర తినేసిపోయారు. ఆ గొడవలో పడి తమర్ని గమనించుకోలేకపోయినా అంటూ గబగబా ఒక అగ్గిపెట్టె అందించాడు. రోజులు పాడైపోయినారా చెన్నకేశవులు. ఎవణ్ణి చూడు ఏదో ఒక గొడవ, తన్నులాటలు, తగాదాలే జీవితాలైపోయినాయి. విసుగొచ్చేస్తోంది. పొగచుట్ట వెలిగించి అగ్గిపెట్టి తిరిగి అతనికి ఇచ్చేస్తూ తన అభిప్రాయం వెల్లడించాడు ప్రెసిడెంట్. అయ్యా, ఊళ్ళో నాగమ్మతల్లి పూజలు పెట్టుకుని తమరు ఇటుగా వచ్చారేంటి? తన దుకాణంలో తను కూర్చునే కుర్చీని దుకాణం వెలుపలికి తెస్తూ అడిగాడు చెన్నకేశవులు. అమ్మాయి వస్తోందిరా, నాగమ్మ తల్లి పూజప్పుడు ఇంటి ఆడబిడ్డ లేకపోతే ఎట్లా? కుర్చీలో కూర్చుంటూ తమ ఊళ్ళో నుంచి రోడ్డు మీదకి వచ్చిన కారణం చెప్పాడు ప్రెసిడెంట్. ఎడమ చేతికి ఉన్న వాచ్ వంక చూసుకున్నాడు చెన్నకేశవులు. ఇప్పటికే గంట లేటు, ఈ పాటికే వచ్చేసుండాలి 3 గంటల బస్సు అంటూ దుకాణంలో ఉన్న ఐస్ బాక్స్ తెరిచి ఒక కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చి ఆ పెద్ద మనిషికి అందించాడు. ఇంతకీ ఆ జీప్ కార్లో వచ్చిందెవరు? బాటిల్ని అందుకుంటూ అడిగాడు ప్రెసిడెంట్.
మన ఇలాకా వోళ్లు కాదయ్యా, బళ్ళారికి దగ్గరగానో కొంచెం అవతలగానో ఉంటారు. ఆళ్ళిచ్చిన నెంబరు అటుపక్కదే, మనది కాదు అన్నాడు చెన్నకేశవులు. ఏదది? ఒకసారి చూపించు. ఖాళీ అయిన బాటిల్ కింద పెడుతూ చేతిని జాచాడు ప్రెసిడెంట్. ఇరకాటంలో పడ్డాడు చెన్నకేశవులు. నోరు తెరిచి అడిగిన తర్వాత వెంటనే ఇవ్వకపోతే ఏమైనా అనుకోవచ్చు. గంగిగోవు మాదిరి ఉండే ప్రెసిడెంట్లో విపరీతమైన చిరాకు దాక్కుని ఉంటుంది. రోడ్డు మీదకి విసిరేశానయ్యా, ఉండండి చూసొస్తా అంటూ గబగబా చింతచెట్టు దగ్గరికి పోయాడు చెన్నకేశవులు. చించి ఉండచేసి విసిరేసిన ఆ ఫోన్ నెంబరు కాగితం గాలికి ఎగురుకుంటూ అవతలగా ఉన్న పొదల మీద పడటాన్ని చూసి ఉండటం వల్ల తడుముకోకుండా తను అటే పోయాడు. సన్నటి సందు ఉంది ఆ పొదల మధ్య. ఆ సందులోకి అడుగు పెట్టి పెట్టగానే కరెంట్ షాక్ కొట్టినట్లయింది అతనికి. వెల్లకిలా పడిపోయి ఉన్నాడు ఒక మనిషి. మాసిపోయిన గడ్డం, మచ్చలు పడిన షర్ట్, మోకాళ్ల వద్ద చిరిగిపోయిన ప్యాంట్. గుబగుబలాడుతున్న గుండెల్ని చిక్కబట్టుకుని నెమ్మదిగా ముందుకు వంగి ఆ మనిషి చేతిమీద చెయ్యి వేశాడు చెన్నకేశవులు. చల్లగా తగులుతుందని, ఆ మనిషి ఊపిరి ఆగిపోయి అప్పటికి చాలాసేపై ఉంటుందని అనుకుంటున్న అతని అంచనా తప్పని వెంటనే తేలిపోయింది. వెచ్చగా ఉంది చెయ్యి, ఒట్టిగా కాదు, 102 103 జ్వరం వచ్చినట్టు మంటలు మండిపోతోంది. వచ్చినవాడు వచ్చినట్టే వెనక్కి తిరిగి దుకాణం దగ్గరకు పరిగెత్తాలని, తను విసిరేసిన ఫోన్ నెంబరు కాగితాన్ని వెతికి దానిమీది నెంబర్కి వెంటనే ఫోన్ చేయాలని వెనువెంటనే కోరికలు కలిగాయి అతనికి. బస్సు బస్సు వస్తోంది చెన్నకేశవులు, బస్సు! కూర్చున్న కుర్చీలోంచి పైకి లేస్తూ ప్రెసిడెంట్ పెద్ద కంఠంతో పిలిచేసరికి తను డైలమాలో నుంచి బయటపడ్డాడు. తెలివి తప్పి పడిపోయినట్లు చలనం లేకుండా పడి ఉన్నాడా మనిషి. అప్పటికప్పుడు ఎక్కడికి పోలేడు. బస్ దిగి కస్టమర్స్ ఎవరైనా దుకాణం దగ్గరకు వస్తే తన నోటి ముందు కూడు నాశనమైపోతుంది. నెంబరు వేసి ఉన్న కాగితాన్ని వెతికే ఆలోచన మనస్సులో నుంచి తుడిచేసుకుని వెనక్కి వెళ్ళిపోయాడతను. ఏంట్రా స్పీడు, ఎందుకంత వేగం? రాకెట్ మాదిరి దూసుకొస్తున్న బస్ని గమనిస్తూ ఆశ్చర్యంగా కామెంట్ చేశాడు ప్రెసిడెంట్. నిజమే అనిపించింది చెన్నకేశవులకి. ఎగుడు దిగుళ్లు ఎత్తుపల్లాలతో నిండి ఉంది ఆ రోడ్. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం వేసిన రోడ్. పోయినేడు పడిన రెండే రెండు వర్షాలకి తారు కొట్టుకుపోయింది.
గులకరాళ్లు లేచిపోయి పెద్ద పెద్ద గుంటలు ప్రత్యక్షమయ్యాయి. ఆడు ఆ డ్రైవర్ మనూరల్లుడే. మనోళ్ళెవరైనా బస్సులో ఉంటే మహాగీర చూపిస్తాడు. ఎందుకైనా మంచిది, వీలు చూసుకుని ఒకసారి మీరు మాట్లాడండి అయ్యా, జోరొద్దని చెప్పండి అంటూ మాట మధ్యలోనే మింగేశాడు చెన్నకేశవులు. వేగంగా వస్తున్న బస్ ఒక గోతిలో పడి రబ్బరు బంతి మాదిరి ఒక్కసారిగా పైకి లేచింది. అయ్యయ్యో అయ్యయ్యో అని అరిచాడు అప్పుడే ఊళ్ళో నుంచి రోడ్డు మీదకి వచ్చిన పౌరుడు ఒకతను. అతను అరుస్తూ ఉండగానే షార్ప్గా పక్కకు తిరిగి రోడ్డు పక్కకు దూసుకుపోయింది బస్. ఊడలు దిగిన మర్రి చెట్టు ఒకటి ఉంది అక్కడ. దభీమని శబ్దం చేసింది దాన్ని ఢీకొట్టిన బస్. అక్కడితో ఆగలేదది. దబ్బున పక్కకు వంగి మర్రి చెట్టు వెనుకున్న పెద్ద గోతిలోకి పడిపోయింది. చంపేశాడ్రా, అందర్నీ అప్పనంగా చంపిపారేశాడు. వాడిని బతకనీయకూడదు. ఆ మర్రి చెట్టుకు ఉరితీసి చంపాలి. కరకరలాడుతున్న కంఠంతో అనౌన్స్ చేస్తూ అటుకేసి పరిగెత్తాడు ప్రెసిడెంట్. ఆయనతో పాటు అప్పుడే వచ్చిన పౌరుడు, అతని వెనకే చెన్నకేశవులు ఇద్దరూ ఉరుకులు పెట్టారు. అరుపులు, ఆర్తనాదాలు, ఏడుపులు, పెడబొబ్బలతో హోరెత్తిపోతున్నది మర్రి చెట్టు వెనుక వాతావరణం. మందంగా ఉన్న అద్దాలను దభీ దభీమని పగలగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు లోపల ఉన్న ప్యాసింజర్లు కొందరు. చూస్తారేంట్రా, రాళ్లు తీసుకోండి, పైకెక్కి పగలగొట్టేయండి. జీరపడిన కంఠంతో అరుస్తూ చుట్టూ చూశాడు ప్రెసిడెంట్ వాళ్ల కోసం. వెల్లకిలా పడిపోయిన పశువు కాళ్లని ఆకాశంలోకెత్తినట్లు కనిపిస్తున్నాయి బస్ టైర్లు. గిర్రుగిర్రున తిరుగుతూనే ఉన్నాయి ముందున్నవి. బర్రె తలంత లావుగా ఉన్న కొండరాయి కనిపించింది చెన్నకేశవులకి. గట్టిగా పట్టుకుని వెనుక భాగంలోకి పోయాడు. అద్దం చాలా పెద్దది ఉంటుంది అక్కడ. రెండే రెండు దెబ్బలు పడితే పుటుక్కున పగిలి ఊరుకుంటుంది. లోపల గిలగిలా కొట్టుకుంటున్న జనం గబగబా బయటికి వచ్చేయొచ్చు. గుండెల నిండా గాలి పీల్చుకుని పట్టుకొచ్చిన కొండరాయిని పైకెత్తాడతను. అద్దం మీదికి విసరబోతుండగా ఫెడీల్మని శబ్దం చేస్తూ పగిలిపోయింది అద్దం. రండి రండి, బయటకొచ్చేయండి, వచ్చేయండి. తాను పట్టుకున్న రాయిని కిందికి వదిలేసి బిగ్గరగా అరిచాడతను. లోపల ఉన్నవాళ్లు ఎవరూ బయటికి రాలేదు. బుస్సుమని వికృత ధ్వనులు చేస్తూ దూసుకువచ్చాయి ఎర్రటి మంటలు. ముఖం మాడిపోయినంత పనయ్యేసరికి తనకు తెలియకుండానే వెనక్కి దూకాడు చెన్నకేశవులు. ఏంట్రా, ఏంటా మంటలు? భయంగా అడిగాడు ప్రెసిడెంట్.
ఎదవనా బిడ్డలెవరో పెట్రోల్ క్యాన్లు వెంట పెట్టుకొచ్చినట్లున్నారు, పగిలిపోయినట్లున్నాయవి. మంటలతో పాటు సుడులు తిరుగుతూ బయటికి వస్తున్న పొగల్ని చూస్తూ అన్నాడు చెన్నకేశవులు. బస్ వెనుక భాగాన్ని మంటలు పూర్తిగా కమ్మేశాయి. పగిలిపోయిన అద్దం వెనక నుంచి బయటికి దూకాలని ప్రయత్నిస్తే తప్పకుండా ఆ మంటల్లో చిక్కుకుని మాడి మసైపోతారు. తారాపథానికి చేరుకున్నాయి బస్సులో నుంచి వినవస్తున్న అరుపులు. కాళ్ళు చేతులు ఆడటం మానేశాయి చెన్నకేశవులకి. ముందుకు పోవాల్రా, ముందున్నద్దం అంటూ తాను గోతిలోకి దిగబోయి కాళ్లు జారటంతో బోర్లా పడిపోయాడు ప్రెసిడెంట్. అయ్యయ్యో, మీరు పడిపోయారేంటయ్యా? లేవండి బాబు, లేచి నిలబడండి ఆందోళనగా అంటూ ఆయన చేతుల్ని పట్టుకున్నాడు చెన్నకేశవులు. అతని కనుచివర్ల నుంచి కనిపించింది ఒక కదలిక. ఎందుకో తెలియకుండానే జల్లుమంది ఒళ్ళు. ఓపికనంతా కూడగట్టుకుని తూలుకుంటూ వస్తున్నాడు చింత చెట్టు దగ్గర పొదల్లో అతనికి కనిపించిన మనిషి. బస్సు వెనుక నుంచి దూసుకువస్తున్న మంటల్ని చూశాడు కాబోలు, అటు రాలేదు. మర్రి చెట్టుకు అవతలి వైపు నుంచి ఎగిరి బస్ మీదికి దూకాడు. దూకిన వెంటనే పాదాలతో కిటికీ అద్దాలని దభీ దభీమని తన్నాడు. పుటుక్కు పుటుక్కుమంటూ పగిలిపోయినాయవి. పక్కకు తప్పుకోండి, అద్దం ముక్కలు కళ్లల్లో పడితే కళ్ళు పోతాయి అంటూ ముందుకు వంగి విండోకి అడ్డంగా బస్ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా బిగించి ఉండే ఇనుప గొట్టాన్ని పట్టుకుని బలంగా పైకి లాగాడు. బస్ పడిపోయిన అదటుకు అది బలహీన పడిపోయినట్లుంది కాబోలు, తేలికగానే ఊడి పైకి లేచిపోయింది. రండి, వచ్చేయండి, రండి అని హెచ్చరిస్తూ ముందుకు వంగి లోపలికి చేతుల్ని జాచాడతను. కింద పడిపోయిన ప్రెసిడెంట్ను వదిలేసి తాను కూడా ఉడత మాదిరి బస్ మీదికి పాకాడు చెన్నకేశవులు. అప్పటికే అరడజను మందిని బయటికి లాగేశాడా మనిషి. భయంతో వణికిపోతున్నారా ప్యాసింజర్లు. దించేయ్, కిందికి దించేయ్ అంటూ అద్దాలు పగలగొట్టి తాను ఏర్పాటు చేసిన ఖాళీలో నుంచి బస్సులోకి జారాడా మనిషి. మంటలు, బస్ తగలబడిపోతోంది, దిగబోకు ఆందోళనగా అరుస్తూ అతన్ని ఆపటానికి చెన్నకేశవులు చేసిన ప్రయత్నం ఎందుకూ పనికి రాకుండా పోయింది. లోపలికి జారిన వెంటనే లబోదిబోమని అరుస్తున్న ఒక ఆడమనిషి నడుము పట్టుకుని కిటికీలో నుంచి బయటకెత్తాడా మనిషి. మరో 10 సెకండ్ల తరువాత నలుగురు పిల్లల్ని, 20 సెకండ్ల తరువాత ఇంకో 8 మంది మగవాళ్లని చెన్నకేశవులకి అందించాడు. ఊళ్ళో నుంచి రోడ్డు మీదికి వచ్చిన తమ గ్రామస్థుడి సహాయంతో అందరినీ పైకి లాగి బస్ కిందికి నెట్టివేయగలిగాడు చెన్నకేశవులు. తాను కూడా లోపలికి దిగాలని అనుకుంటుండగా దబ్బని శబ్దం చేస్తూ పగిలిపోయింది బస్ ముందుండే పెద్ద అద్దం.